లోమశముని చెప్పినది విని ధర్మరాజు తమ్ముళ్లతో ద్రౌపదితో కలిసి ఆ తీర్థంలో స్నానం చేసి దేవతలకు పితృదేవతలకు తర్పణాలు విడిచాడు. స్నానం చేయడం వలన అతని శరీరకాంతి మునుపటి కంటే పెరిగింది. శత్రుదుర్జయుడయ్యాడు. అతడు లోమశుని, స్వామి, పరశురాముని శరీరకాంతి ఎందుకు క్షీణించింది? దానిని తిరిగి అతడు ఎలా పొందగలిగాడు అని ప్రశ్నించాడు. లోమశుడు చెప్పసాగాడు. మహారాజా, భగవానుడైన రామచంద్రుని యొక్క బుద్ధిశాలి అయిన పరశురాముని యొక్క కథను చెప్తాను, శ్రద్ధగా విను. మహాత్ముడైన దశరథునికి స్వయంగా విష్ణువే రావణ సంహారం కోసం పుత్ర రూపంలో రామునిగా అవతరించాడు. బాల్యంలోనే అతడు అద్భుతమైన పరాక్రమాన్ని ప్రదర్శించాడు. అతని కీర్తిని గురించి విన్న రేణుకానందనుడు భృగువంశ శ్రేష్ఠుడు అయిన పరశురామునికి కుతూహలం కలిగింది. అతడు క్షత్రియ సంహారం చేసిన తన వింటిని తీసుకుని అతని పరాక్రమాన్ని పరీక్షించడానికి అయోధ్యాపురానికి వచ్చాడు. ఈ వార్తను విన్న దశరథుడు రాముని ముందుంచి పరివారాన్నంతటినీ రాజ్యపు పొలిమేర్ల వద్దకు పంపాడు. శస్త్రాస్త్రాలు ధరించి అందంగా ఉన్న రాముని చూసి పరశురాముడు, రాజకుమారా, నా ఈ ధనువు కాలుని వలె భయంకరమైనది. నీలో చేవ ఉంటే దీనిని ఎత్తు అన్నాడు. రాముడు ఆ దివ్యధనువును అందుకుని అవలీలగా ఎత్తాడు. నవ్వుతూ అల్లెత్రాటితో టంకారం చేశాడు. ఆ ధ్వనికి పిడుగుపడ్డట్లుగా ప్రాణులందరూ భయభ్రాంతులయ్యారు. అతడు పరశురామునితో, స్వామి, ఇదిగో వింటిని ఎత్తాను, ఇంక నేనేం చెయ్యాలో సెలవివ్వండి అన్నాడు. పరశురాముడు ఒక దివ్య బాణాన్ని ఇచ్చి దానిని వింటిలో సంధించి చెవుల వరకు లాగమన్నాడు.
అది విని శ్రీరామచంద్రుడు, భృగునందన, నేను మీ మాటలు విని కూడా విననట్లుగానే ఉంటున్నాను. మీరు మీ తాత రుచీకుని కృప వల్లను, విశేషించి క్షత్రియులను పరాజితులను చేయడం వల్లను ఈ తేజస్సు పొంది ఉంటారు. తప్పకుండా ఈ కారణంగానే నన్ను కూడా తిరస్కరిస్తున్నారనుకుంటాను. సరే, మీకు నేను దివ్యనేత్రాలు ఇస్తున్నాను, వానితో నా స్వరూపాన్ని దర్శించండి అన్నాడు. అంతటా పరశురాముడు శ్రీరామచంద్రుని శరీరంలో ఆదిత్య వసురుద్ర సాధ్య మరుద్గణాలను, పితరులను, అగ్ని నక్షత్ర గ్రహ గంధర్వ యక్షరాక్షసులను, నదులను, తీర్థాలను, వాలఖిల్యాది సనాతనులైన బ్రహ్మర్షులను, దేవర్షులను, సమస్త సముద్రాలను, పర్వతాలను చూశాడు. అంతేగాక అతనిలో వేదాలను, ఉపనిషత్తులను, వషత్కారాలను వషత్కారాలను, యజ్ఞయాగాదులతో కూడిన సజీవమైన సామగానాన్ని, ధనుర్వేదాన్ని, మేఘాలు, వర్షం, మెరుపులను కూడా చూశాడు.
శ్రీరామచంద్ర భగవానుడు ఆ బాణాన్ని సంధించి వదలగానే పెద్ద పెద్ద మంటలతో కూడిన కొరివి వంటి పిడుగులు పడసాగాయి. సమస్త భూమండలము ధూళిపాతంతోనూ మేఘవర్షంతోనూ నిండిపోయింది. భూమి కంపించసాగింది. అంతటా భీషణాఘాతాలు, భయంకర శబ్దాలు కలిగాయి. రాముడు విడిచిన ఆ బాణం పరశురామునికి కూడా వ్యాకులపాటు కలిగించింది. అది అతని తేజస్సును హరించి రాముని వద్దకు మరలి వచ్చింది. అతని శరీరంలో చైతన్యం వచ్చాక, అంటే ప్రాణాలు కదలడం మొదలుపెట్టాక, అతడు విష్ణు భగవానుని అంశరూపమైన రామునికి ప్రణమిల్లాడు. రాముని అనుమతిని పొంది అతడు మహేంద్ర పర్వతానికి వెళ్లిపోయాడు. అలసటతో సిగ్గుతో అక్కడే నివసించసాగాడు. ఇలా ఒక సంవత్సరం గడిచాక పరశురాముడు నిస్తేజంగా ఉండడం చూసి, అతని గర్వమంతా అణిగిపోవడం, అతడు అత్యంత దుఃఖితుడై ఉండడం చూసి పితృగణాలు అతనిని సమీపించి, నాయనా, నీవు సాక్షాత్తు విష్ణువు ఎదుటికి వెళ్లి అలా ప్రవర్తించడం సరికాదు. అతడు ముల్లోకాలలోనూ ఎల్లప్పుడూ పూజ్యుడు, మాననీయుడు. ఇక నీవు వధూసరకృతమనే పవిత్ర నదిలో స్నానం చెయ్యి. సత్యయుగంలో మీ ముత్తాత భృగువు దీప్తోదమనే తీర్థంలో గొప్ప తపస్సు చేశాడు. అందులో స్నానం చేస్తే నీ శరీరం తిరిగి కాంతిమంతమవుతుంది అని చెప్పాడు. పితరుల మాట ప్రకారం పరశురాముడు ఈ తీర్థంలో స్నానం చేసి కోల్పోయిన తన తేజస్సును తిరిగి పొందాడు. మహారాజా, అతి పరాక్రమశాలి అయిన పరశురాముడు విష్ణు భగవాను ధిక్కరించి తన తేజస్సును కోల్పోయాడు. దానిని ఈ తీర్థంలో స్నానమాడి తిరిగి పొందాడు అని లోమశముని ధర్మరాజుకు చెప్పాడు.